తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల బుండ తెలుగు కండా, ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి. దేశ భాషలందు తెలుగు లెస్స. ఆ ఆ ఆ. అద్భుతమైన కళాకారుల నేల ఇది. రమణ, మా జయరావన్న, జయరావన్నకి మెమోంటో.
స్తుతమతి అయిన ఆంధ్ర కవి ధూర్జటి పల్కులకే నగల్గెను అతులిత మాధురీ మహిమా. ఆ తెలిసన్ ఆ తెలిసన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాధరోదిత సుధార సదారల గ్రోలుటంజుమీ. తెలుగు భాషలో ఉన్న మాధుర్యం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. చిన్న చిన్న పదాలతో అద్భుతాలు చేసిన సందర్భాలు తెలుగు భాషలో ఉన్నాయి. మేకతోకకు మేక మేకతోకకు మేక మేకతోక మేక మేకతోక మేకతోకకు మేక తోక మేకకు తోక మేకతోక మేక మేకతోక మేకతోకకు మేక తోక మేకకు తోక మేకతోక మేక మేకతోక మేకతోకకు మేక తోక మేకకు తోక మేకతోక మేక మేకతోక మేకతోక తోక మేక మేక తోక మేక మేకతోక తోక మేక మేక తోక మేక మేకతోక తోక మేక మేక తోక మేక. ఇలా చెప్పుకుంటూ.
గట్టిగా చప్పట్లు.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్న రంగం ప్రజా సాంస్కృతిక వేదికకు అభినందనలు తెలియజేస్తూ మహాకవి విశ్వనాథ్ గారు రాసినటువంటి పాట పద్యం.
తలచినంతనే తన్మయత్వము కల్గు తీపి నొందించు పీయూష తెలుగు భాష. చదివినంతనే మదిలోన సుధలు గురియు దివ్య కావ్య సమున్మేష తెలుగు భాష. ఒక్క సంగీతమేదో పాడునట్లు భాషించునప్పుడును వినిపించు భాష. విస్పష్టముగనెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణం మొనరు భాష. రసభావముల సమర్పణ శక్తి అందున అమర భాషకును దీటైన భాష. జీవులలోనున్న చేవయంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష. భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి భాషయన నిద్ది అని చెప్పబడిన భాష. భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి భాషయని నిద్ది అని చెప్పబడిన భాష. తనర ఛందస్సులో అందమ్ము నడక తీర్చి చూపించునట్టిది తెలుగు భాష. చూపించునట్టిది తెలుగు భాష.
నా తెలుగు భాష.